శివుణ్ణి మించినటువంటి సామరస్యాన్ని సాధించిన దైవం లేడు మానవుడు లేడు శివుడిలో ఉండే సామరస్యం అంటే ఏమిటో తెలుసా ఆయన వాహనాలు గమనించండి ఆయన వాహనం ఎద్దు అమ్మవారి వాహనం సింహం ఈ సింహం కనుక ఒక్క దెబ్బ వేసేదలుచుకుంటే పొద్దున్న రెండు ఇడ్లీ సాంబార్కి సరిపోతుంది ఎద్దు కానీ ఇంతవరకు అమ్మవారి వాహనం శివుడు వాహనం జోలుకి వెళ్ళలేదు ఆ రెండు కలిసే ఉన్నాయి ఇంకా విచిత్రమైన విషయం ఒక రాజు పండితుల సభ జరుగుతూ ఉండగా ఓ ప్రశ్న వేశాడు ఏమండి దేవుళ్ళు కూడా విషయం తాగుతారండి ఎక్కడైనా మానవులు తాగారంటే అర్థం ఉంది సంసారంలో బాధలు పడలేక విషం తాగుతారు లేకపోతే ఉద్యోగంలో బాధలు పడలేక తాగుతారు ఏదో ఉంటాయి రకరకాల ఆత్మహత్యలు చేసుకుంటారు లేకపోతే ఎక్కడో దేవుడు కోచింగ్ శిక్షణ కోసం పనిపిస్తే శిక్షణ ఒత్తిడి తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకుంటారు అలా ఉంటాయి కానీ శివుడికి ఏం పైవండి శివుడు పరమశివుడు కదా అమ్మవారు ఆయన భార్య కదా రత్న గిరివేయ కలోల ముక్త ఫలాన్విత అరుణారుణ కౌసుంభ వస్త్రభాస్వత్ కటి తటి కనకాంగత కేజూర కమనేయ భుజాన్విత అయినటువంటి అమ్మవారు భార్యగా ఉండి సాక్షాత్ అన్నపూర్ణాదేవి కదా ఆయనకి ఏం కష్టం వచ్చిందని తాగాడు అని అడిగాడు ఆలాహల భక్షణం చేశాడు కదా ఎవరైనా కష్టం వస్తే విషయం తాగుతారు కదా జీవితాన్ని తట్టుకోలేక అంటే వెంటనే పండితుడు అన్నట్ట ఉండే కష్టాలు నీకేం తెలుసు మనం ఎంతసేపు మన కష్టాల గురించి ఆలోచించి దేవుణ్ణి పోగొట్టమని అడుగుతాం దేవుడు వెంటనే పక్కన ఉన్న అమ్మవారికి వేసేసి పార్వతి మన కష్టాలు మనకుంటే వీడేవాడు మనకొచ్చి కొబ్బరికే కొడుతున్నాడు ఇక్కడ సంత అంటే మన కష్టాలు మనకున్నాయి మన కష్టాలు పోవాలి కదా రెండు మేము ఆయనకున్న కష్టాలు ఏమిటండి అంటే అత్తు గణపతి వినాయక చవితి వచ్చింది పెద్ద కొడుకు కదా అందుకని శివుడు అడిగట పార్వతీదేవి ఉన్న అబ్బాయి పెద్ద కొడుకు కదరా ఏమైనా మంచి బట్టలవి కొనుక్కుంటావా ఏం కొనుక్కుంటావా ఆయన నీ కోరిక ఏమిటో చెప్పు నీ పుట్టినరోజు కదా అన్నట్టు వినాయకుడు అన్నట్ట ఏం వద్దు నాన్నగారు ఇవన్నీ నాకెందుకు వచ్చింది మన కుటుంబ సభ్యులమంతా కలిసి ఉంటే చాలు ఇంకేమి నాకు అక్క అలా కుదరట్లేదు మీరు వెళ్ళి కాశీలో ఉంటారు అమ్మ వెళ్ళి కనకదుర్గ కదా విజయవాడలో ఉంది నన్నేమో కాణిపాకంలో బారేశారు ఇక తమ్ముడు సుబ్రహ్మణ్య స్వాములు ఆయన బిక్కవల్లో బారేశారు బయటికి నలుగురు నాలుగు చోట్ల ఉంటున్నాయండి భక్తులు కొబ్బరికాయలు కూడా చంపేస్తున్నారు మన ఇక్కడ ఏ వద్దు నా పుట్టినరోజు నాడు అందరూ ఓ చోట ఉంటే చాలు అంటే చూడన్నట్టు వెంటనే మరి మీడియా వారిని పిలవాలి కదా అన్నట్టు పిలుచుకుంటే తప్పే ఉందరు మరి అందరూ నాకు మీడియా వారు రా వాళ్ళు కూడా వచ్చారు వాళ్ళు కెమెరాలు వాళ్ళు పట్టుకుని వస్తారు కదా ఇక్కడికి వచ్చినట్టే అక్కడికి వచ్చారు పాపం శ్రమపడి అక్కడికి వచ్చారు కూర్చున్నాక వినాయకుడు పుట్టినరోజు సందర్భంగా ఆయన కోరింది ఏమిటి అంటే మనమంతా ఒక చోట కూర్చుంటే సారి ఇంక నాకేం ఒక్కల నాలుగు ముచ్చట్లు మాట్లాడుకుందాం మధ్యాహ్నం ఏమన్నా అమ్మ పులిహోర బొబ్బట్లు చేస్తే తినేసి వెళ్ళిపోతాం నాకు ఇంకేం అక్కలేదు అని చెప్పి కూర్చున్నారు కూర్చున్నాక చిత్రం జరిగింది వీళ్ళు కూర్చున్నాక వీళ్ళు బిడతో సరిపోతా వాళ్ళ వాహనాలు కూడా వచ్చి పక్కన కూర్చున్నాయి వినాయకుడు వాహనం వెనక అమ్మవారి వాహనం సింహం శివుడు వాహనం ఎద్దు కుమారస్వామి వాహనం నెమలి ఇవన్నీ పైగా ఈయన మేడలో పావు ఒకటి ఇదోటి అదనంగా ఇక్కడ మొత్తం అన్నీ వచ్చేసి ఇక్కడ కూర్చో మేము ఫోటో దిగుతాం మీరే దిగల ఏమిటి అని ఫోటోగ్రాఫర్ స్మైల్ అనగానే పావు ముందు మీద అంతకంటే స్మైల్ అని వాడు చూస్తాడు ఫోటో తీరాడు ఇంకా

కుటుంబ అని విచిత్రమైన సమాధానం చెప్పాడు అందరూ కలిసి కూర్చుని ఏదో కాసేపు నాలుగు వచ్చట్లు మాట్లాడుకుందాం చూస్తుంటే అనుకోకుండా పాముకు తిన్నగా ఉండే లక్షణం లేదు కాబట్టి ముడుచుకుని కూర్చోవడానికి దానికి కాళ్ళు కూడా లేవు కాబట్టి అది మెడలో అటు ఇటు జరుగుతూ అటు ఇటు జరుగుతూ నెమ్మదిగా కొంచెం కిందకొచ్చింది ఈ మాట గుర్తుపెట్టుకోండి మళ్ళీ చివరిలో ఉంటుంది దీనికి సమన్వయం పాము శివుడు మెడలోంచి కొద్దిగా ఇలా కిందకొచ్చి మోకాల మీదకి జారింది అంటే మెదడు మోకాల్లోకి వెళ్ళింది అర్థం అక్కడ అక్కడికి వచ్చింది అక్కడికి వచ్చేసరికి దానికి ఏం బుద్ధి పుట్టింది అత్తు వంచపతేర్భూష భుజంగం కృధా పక్కనే వినాయకుడు పక్కనే ఎలక కనపడింది అప్పుడు బావు కనిపించింది ఈ నేల బట్టి ఎప్పుడు కనిపించాల ఈ ఎలకను చూడగానే ఒక్కసారి గుటకాయ అంటే పోల తిని చాలా కాలమైంది అస్తమానం ఇక్కడికి వస్తూనే ఉంది ఎలక అయినా సరే దీన్ని ఇలాగే పోనిచ్చో ఫ్రీగా వచ్చేదాన్ని ఎవరైనా పోగొడతారా అన్ని ప్రభుత్వాలు ఉచిత పథకాల మీదే కదా బతుకుతున్నాయి అందుకని ఫ్రీగా పట్టుకొచ్చి చూస్తుంటే ఎలకొచ్చింది ఇక్కడ ఒక గొక్క ఒక గొక్కేసేస్తే పాల అది నాకు నాకెందుకు వచ్చింది అసలు ఏమైనా పామునన్నాక ఎలక పెట్టాలి కానీ జాతి సహజమైన ఆహారం పెట్టాలి కానీ ఏమిటో అమాయవకుడు తెలుగువారు పాముకు పాలు పోస్తారు నేను పాలు తాగనని వాళ్ళకి తెలియదు కదా అనుకుంది పాలు ఎందుకు నాకు పాలు తాగనే నాకు ఎలకలు కావాలి కప్పలు కావాలి ఎవడు ఎలక తేడు కప్ప తేడు ఇక్కడ దొరికింది ఓ దెబ్బేస్తా అయిపోయా గుడ్ మార్నింగ్ అనుకుంది అనుకుని వాహం భుజంగం కృధా వెంటనే దాని కోపం వచ్చింది వెంటనే ఎలకని మింగెద్దో సర్రమని పైకింది ఎలక పరిగెట్టేసింది దాని ప్రాణం అంతవరకు ఇది ఎప్పుడుకి అలాంటి ఆలోచన చేయలేదు అది పరిగెట్టే అవసరం రాలేదు వచ్చేసింది ఇక్కడ ఎలక పరిగెట్టేసింది వెంటనే తంవాకాగా షడానస్య కోసం పాము పరిగెడుతుంటే సుబ్రహ్మణ్య స్వామి వాహనమైన నెమలి పాము చూసింది అజ్జ బాబు నాకు పామే కదా ఆహారం నేను బతికేదా దాని మీద పక్షులన్నీ పాములు లేదంటాయి కదా పైగా మాకు పక్షులకు ఆకలి ఎక్కువ తదక్ష్ణుధావయం అని రామాయణంలో చెబుతారు పక్షులకు ఆకలి ఎక్కువ రామాయణంలో చాలా విచిత్రమైన మాట చెబుతాడు వాల్మీకి మహర్షి మనమంతా జాగ్రత్తగా ఉండాలి సంపాతి అనే పక్షి ఈ వానరులు కొన్ని వేల మంది అక్కడికి శీతాన్వేషణ కోసం రావడాన్ని చూసి వాళ్ళు ఏదో అనుకుని మనకు ఆహారం దొరికింది కదా మింగేద్దామని చూస్తాడు నోరు తెరుస్తాడు గట్టిగా అంగదుడు ఉంటాడు అక్కడ ఏమయ్యా నీళ్ళు మింగేస్తాడు సగం మంది లోపలికి వెళ్ళిపోతారు ముక్కులు నోరు మధ్యలో ఉంటారు ఇక్కడ అందులో ఈ అంగదురు వీళ్ళు మాట్లాడుకుంటే ఎవడో సీతాదేవిని వెతకడానికి అన్న మన ఎవడో మింగేస్తున్నాడు అంటే సీతాదేవి అన్న మాట విని మొత్తం నోట్లో ఉన్నవాళ్ళందరినీ పెట్టి కుదిరించారు ఆ సంపాది వీళ్ళు మీ ఇల్లు కానీ సీతాదేవిని వెతకడానికి వచ్చారా నేను మీకు జాడ చెప్పడం కోసమే ఇక్కడ ఉన్నానయ్యా నాన్ను మీకు జాడ చెప్పమని చెప్పిన మహర్షి మతంగ మహర్షి ఆ మహర్షికి నేను భక్తుణ్ణి శిష్యుణ్ణి అందుకని ఇక్కడ ఉన్నాను అన్నాడు సమరసతా వేదిక సాక్షిగా నేను ఒక గొప్ప మాట చెప్పడానికి చాలా ఆనందిస్తున్నా ఆ మతంగ మహర్షి మాదిగ కులానికి చెందినవాడు మహాతపస్సు చేశాడు మహాతపస్సు చేశాడు మతంగా అనే శబ్దం నుంచే మాదిగా అనే పదం వచ్చింది అమ్మవారు స్వయంగా మాతంగ కన్యా జయ మాతంగతనజే జయ నీలోపల ద్యుతీ జయ సంగీతరసికే జయ లీలాసుక ప్రియే శ్యామలా దండకంలో ఉన్న విషయం అంతటి గొప్పవాడు మాతంగ మహర్షి ఆయన శిష్యుడు అనే శబరి ఆ మతంగ మహర్షి నాకు రెక్కలు వచ్చాయని చెప్పాడు ఆయన నీ ఆహారం నీ దగ్గరికి వస్తుందయ్యా అన్నాడు అందుకని నేను ఇక్కడున్నాను మీరు వచ్చారు మింగేసాను అంటే అప్పుడు అంగదురు అడుగుతాడు ఉరికే సమాచారం కోసం అడుగుతున్నానయ్యా మనలో మనవాడు నీ ఇల్లు బంగారంగా ఐదు వందల మందిని మింగేసావు తినేస్తావా అరుగుతుందా అన్నాడు ఇది టిఫిను మధ్యాహ్నం భోజనం ఐదు వేలు లెక్క అన్నాడు వాడి కెపాసిటీ ఏది అంత ఉందా నీకు అంటాడు నాకు ఆకలు ఉండం కాదు లోకల్లో ఎవరికేమున్నాయో చెబుతాను చూడంటాడు తీక్ష్ణకామాస్తు గంధర్వాహ తీక్ష్ణకామా భుజంగమాహ తీక్ష్ణకామా భుజంగమాహ మృగాణాం చ భయం తీక్ష్ణం శివుడు పేరు చెప్పాం కదా అందుకని వచ్చేసింది వెంటనే మృగాణాం తు భయం తీక్ష్ణం తతక్షి తీక్ష్ణ క్షుధాభయం గంధర్వునికి కామవాంచ ఎక్కువ పాములకి భయం ఎక్కువ తు భయం తీక్ష్ణం మృగాలకి భయం ఎక్కువ పాములకి కోపం ఎక్కువ మాకు పక్షులకి ఆకలి ఎక్కువ అన్నాడు ఆశ్చర్యమిటో తెలుసా ఈ వాల్మీకి ఈ విషయాలను చెప్పాడు పాములకేమో కోపం ఎక్కువ పక్షులకేమో ఆకలి ఎక్కువ మృగాలకేమో భయం ఎక్కువ గంధర్వులు కామవాన్ ఎక్కువ మనుషులకి ఏమిటి ఎక్కువ చెప్పలేదు నాకు రామాయణం చదివితే అదే అనుమానం వచ్చింది రామాయణం చదివేది మనుషులు కదా పాములును ఒక పక్షులు చదవవు కదా పాముల గురించి ఎందుకంటే చెప్పడం మనుషులకేమిటో చెప్పాలి అదే ధ్వని రామాయణంలో ధ్వని అంటారు అంటే ఏమిటి తెలుసా మనుషులకి నాలుగు ఎక్కువే అందుకే చెప్పలేదు మనకు అన్నీ ఎక్కువే అసలైన చోట ఉండవు వేరే చోట ఉండవు భయపడకూడని విషయానికి భయపడతాం మనం భయపడవలసిన విషయానికి భయపడం మనం ఉప్పు చూచి భయము ఊరగాయ భయము పుట్టుమత్స భయము పూజ భయము దీపి తీపి తినగ భయము దిష్టి దిష్టి భం దిష్టి అన్న భయము భయము లేనిదొకటే పాప భయము ఉప్పు వేసుకోవడానికి భయపడి చచ్చిపోతా ఉండే లావైపోతామేమో అని ఇదో చెప్తారు ఇక్కడ ఊరగా వేసుకోవట్లేదు ఈవేళ యువతరం వాడు కూడా శుభ్రంగా ఊరగా వేసుకుని తినండి సంతానం కలకపోతే నాది పూజ ఏం తింటారండి తిండి మానేసాక సంతానం ఎలా కలుగుతారండి సరే తిండి లేదు అన్నిటికీ భయాలే ఇక పూజల్లో మనకున్న భయాలకు లెక్కలేదు మా ఫోన్లు మోగేది దాని గురించే అలా పెట్టచ్చండి ఇలా పెట్టచ్చా ఇలా చేయించండి అలా మొత్తం మీద మానేశాడు చేయడం మానేశాడు ఈ శంకలు ఎక్కువయ్యాయి మంగళవారం చేయిచ్చా శుక్రవారం చేయిచ్చే అన్నం తినడానికి ఎప్పుడు మంగళవారం తినచ్చా శుక్రవారం తినొచ్చా అంటలేదు తినేస్తున్నారు మూడు పూట్ల అంటే భయం అంటే భయం శకునం అంటే భయం అన్ని భయమే అసలు ఉండవలసిన భయం ఏమిటి పాప భయం ఒక మహాపాపం చేయడానికి భయపడాలి కదండి మనం ఆలోచించకుండా ఎలా చూస్తున్నామండి బలహీన వర్గాల స్థలాలు ఎలా ఆక్రమిస్తున్నాం భూములు ఎలా ఆక్రమిస్తున్నాం ఎలా దోచుకుంటున్నామండి సమాజంలో మనం ఏమైనా భయపడుతున్నావా అందరిని కడిగిన ఒక్కేయాలే వేదాంతం చెబుతాడు ఇక్కడ అందిని కడిగిన అక్కడ అక్కడెక్కడ భయం లేదు మళ్ళీ ఈ భయాన్ని పోగొట్టడానికి ఎక్కడ మురుగుదాం ఆ గంగలో మురుగుదాం ఇవి ఎక్కడ ముగినా కుదరదు మొత్తం గోకుపోతుంది అనుమానం లేదు ఇక్కడ ఈ భయపడవలసింది దీనికి కదా ఉప్పుకి ఊరకాయకి కాదండి అనవసరమైన వాడికి భయపడతాం కోపం ఎక్కువే మనకి ఎవరి దగ్గర అనవసరమైన వాడు చిన్న విషయానికి ఇంట్లో ఓ రెచ్చిపోతాం ఇక్కడ బయట ఎంత గొడవ జరిగినా అవమానం జరిగినా సరే మనం మాట్లాడకూడదు మనం మాట్లాడకూడదు బాగుండదు అక్కడ వచ్చేస్తాడు లోపలికి ఎక్కడ ఇంట్లో మాత్రం ఎగురుతాడు ఇంత పొడుగు ఎక్కడ కోప్పడాలో అక్కడ ఉండదు అనవసరం ఏం చూడడం ఎక్కడ భయపడాలో అది ఉండదు అది చెబుతాడు ఇక్కడ పక్షులకు ఆకలి ఎక్కువ అందుకని వెంటనే నెమలు అనుకుంది ఎరక ఎలక కోసం పరిగెడుతోంది పాము పావుని తినేద్దాం అనుకుంటుట తక్ష్ణ క్షుధావయం ఆ పాము పరిగెడడం పాము కోసం నెమలు పరిగెట్టడం చూసింది కదా తర్వాత తమ్వాహాపి గజాన గిరిజావాహాపి ఆ పరిగెడుతున్నటువంటి నెమలి వాహనం కలిసి చూసింది కదా ఎద్దు సింహం చూసాయి తమ్వాగా గజాననం ఎనక్కోసం పావు పరిగెడుతుంటే పావు కోసం నెమలి పరిగెడుతుంటే అమ్మవారి వాహనమైన సింహం చూసింది ఎవరిని వినాయకుడు చూసింది అమ్మవారి వాహనం ఎందుకంటే వినాయకుడు ముఖం ఏనుగు ఏనుగు సింహానికి ఆహారం కదా అయ్య బాబు ఏనుగు ముఖం ఎక్కడ కనపడుతుంటే మళ్ళీ నేను ఫుడ్ కోసం వెతుక్కోవడం ఏంటి పని లేకుండాను దెబ్బ కొడితే పోలా అని ఏనుగు ముఖం మీద దూకింది ఆయన పెరుగు అమ్మా అంటే మమ్మీ అని ఇంక వినాయకుడు తెలుగు మీడియం చదువుకున్నాడు ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలి అమ్మవారు కూడా విచిత్రం అండి కొడుకు మీద ఏను సింహం దూకింది అంటే తన వాహనమే కదా దూకద్దని చెప్పాలి కదా ప్రవృత్తి విచిత్రంగా మారిపోయింది ఆవిడ అంటూ ఇవన్నీ సరైన శివుణ్ణి ఇలా అని ఆ నెత్తి మీద అదే వత్తే అందట ఆవిడ కూడా ఆవిడిది ఇక్కడ పుట్టినరోజు నాడు ఫోటో దిగుతామంటే గంగాదేవి కూడా వచ్చేసింది నెత్తి మీద ఈవిడ సవితి కదా అందుకని వెంటనే శివుణ్ణి ఇప్పుడు గంగాదేవి అవసరం అంటే నేనేం చేయను వెనకాల ఉంటుంది వాటర్ ట్యాంక్ వద్దంటే ఉండదా అని అది వాటర్ ట్యాంక్ నేనేం చేయను ఇక్కడ నెత్తి మీద మోస్తున్నా దాన్ని నేను రమ్మన్నానా కూడా ఇప్పుడు ఫోటోలో కూడా అవసరమా ఫోటోలో ఉంటే అయిపోతుంది రెండో భార్య అని ఫోటో లేకపోతే కనీసం నేను కోర్టుకెళ్ళి కేసు పెట్టచ్చు అసలు భార్య అని నేనని అందుకే ఆడాడందరూ గుర్తుపెట్టుకోవాలమ్మా నమస్కారం పెట్టు కోరుతున్నా గుళ్ళోకి వెళ్ళినప్పుడు ఎప్పుడు పేరు చెప్పమని అడగక్కండమ్మా మీ పేరు ధర్మపత్ని సమేతస్య అనమాన మగాళ్ళు తక్కువ వాళ్ళు కాదు ఏ పేరు చెప్తే ఆ పుణ్యం వాళ్ళకి వెళ్ళిపోతుంది మరి పేరు చెప్పే అవకాశం వాడు ఒంటరికా వెళ్ళినప్పుడు వేరే పేరు చెప్పేస్తాడు అక్కడ కుదరదండి ఊళ్ళో అర్చకులు కూడా గుర్తుపెట్టుకున్నారు పేరు చెప్పినా కుదర ధర్మపత్ని సమయ దర్శ అంటే ఇంటి దగ్గర ఉన్నా సరే అన్యాయం జరిగినా సరే ఈ పూజా ఫలం నోము ఫలం మొత్తం ధర్మపత్రినికే చెందుతుంది అంత గట్టిగా ఉంటుందండి భారతీయ ధర్మం అన్నా హిందూ ధర్మం అన్నా ఎక్కడికక్కడ మేకు బిగింపే తిరగ తిరగ ఉండదు మనం దాన్ని మార్చకూడదు మన అహంకారాలతో మార్చేస్తాం మనకి ఏమిటంటే నా పేరు చెప్పలేదు మొత్తం ఆ బంధువులు పే పూజారాయం చచ్చిపోతాడు ఇవన్నీ కంఠస్థం చేయలేక పగ ఇప్పుడు పెట్టుకునే విధవ పేర్లు చెప్పేనా లేవని నూరు తిరగ వడ్డంగా ఉంటాయి ఇవన్నీ అది పూర్వకాలం పేరు లేదో వాడు చెప్తారు ఇక్కడ ఏం చెప్తారు ఆ పేరు ఇవ్వటం ముందు ఆయనకే అర్థం కాలేదు అది దాని స్పెల్లింగ్ కు తెలియదు పేరు చెప్పమని అనకూడదు ఒక యజమాని పేరు చెప్తారు అది కూడా గోత్రం కోసం అంతే అస్య యజమానస్య స సభ సభాంతవస్య ధర్మపత్రిని సమేత చాలండి కుటుంబంతో సహా బంధువులతో సహా ఆయనకి మళ్ళీ మన పేరు దేనికి ఇక్కడ దాని దానివల్ల ఇబ్బంది ఏమిటి అంటే ధర్మపత్రి అంటే ఖచ్చితంగా భార్యకి జరుపు పొందుతుంది చెందుతుంది ఆ పొలం అక్కడ ఉన్నా లేకపోయినా పేరు చెప్పారంటే ఆ పేరు ఎవరిదో వారికి చెందుతుంది మనకు రెండు మూడు పేర్లు ఉంటాయి ఓ లెక్క ఏదైనా ఉందా అందుకని మన హిందూ సంప్రదాయాలన్నీ కూడా పక్కాగా మొత్తం సమాజాన్ని సంరక్షించడం కోసం ఏర్పడ్డాయి అందుకని అదే ప్రయత్నంతో ఉండాలి మనం ఆచారాన్ని గౌరవించాలి అందుకని అమ్మవారికి కూడా ఇక్కడ భయం ఏమిటంటే ఈ గంగానది కనుక ఈ ఫోటోలో పడి వినాయకుడికి తల్లి నిరూపణ అయిపోతే ఏమిటి గొడవ అనవసరంగా ఎనికి రెండు పెళ్ళిళ్ళు నేను ఒప్పుకోవాలి కదా గౌరీ జెండు సుతామసూయతి శివుణ్ణి అడిగింది ఇప్పుడు ఆవిడ ఇక్కడ అవసరమా పంపే పంపేయరాదా ఫోటో రదా వెళ్ళవచ్చు కదా వినాయక శివుకి నా కొడుకు పుట్టినరోజున కూడా ఈవిడ అవసరమా అంటే ఆవిడ ఏమి సమితి కాదు ఏమీ కాదు అసలు మనిషే ఏకాదో నది వాటర్ దాని గురించి నువ్వు ఎందుకంత భయపడతావు శివుడికి విసుగు మా కైలాసంలోనే ఇన్ని గొడవలు అవుతున్నాయి ఈ ఎలకనేమో పావు మింగేస్తాను ఉంటుంది పావునేమో జమలి మింగేస్తానే ఉంటుంది ఎత్తునేమో సింహం మింగేస్తుంది ఏనుగు మీద సింహం ఇగో అమ్మవారు కూడా కొడుకును పట్టించి కూడా మానేసి పైన సవితుందని గొడవ పడుతుందని ఇలా కుటుంబ కలహాల వల్ల విసుగెత్తిపోయి శివుడు విషయం దాగేట ఆ కవిగారి చెప్పిన విషయం అది ఇప్పుడు ఇందులో కీలకమైన విషయం గమనిద్దాం అసలు ఈ మొత్తం తగాదా ఎక్కడ మొదలైందండి మెడలో ఉన్న పాము కిందికి జారడం వల్ల మొదలైంది పాము అయినా మనమైనా ఎప్పుడు భగవన్ నామస్మరణ నుంచి బయటకు వస్తామో అక్కడే మొత్తం విభేదాలన్నీ మొదలవుతాయండి అక్కడే మొత్తం భయ విభేదాలు మొదలవుతాయి మన కులము మన మతాలు మన ప్రాంతాలు మన గొడవలు మన ఇల్లు మన వాకిలి వాళ్ళ కాడు సహా అన్నీ ఎప్పుడు గుర్తొస్తాయంటే భగవంతుడి నుంచి నువ్వు బయటపడినప్పుడు జారిపోయింది పాము మెడలో ఉన్న పాము మెడలోనే ఉంటే ఇన్ని వేల ఏళ్లుగా కైలాసంలోకి వినాయకుడు సుబ్రహ్మణ్య స్వామి వస్తూనే ఉన్నారు వాహనాలు కూడా వస్తున్నాయి కదా ఎప్పుడూ లేని ద్వేషం ఇప్పుడు ఎందుకు వచ్చిందండి పాము మెడలోంచి జారింది భగవత్ స్మరణ నుంచి అంగుళం జారినా సరే పతితం అయిపోవడం ఖాయం పతితం అయిపోవడం ఖాయం ఆ భగవత్ స్మరణలోనే మనం ఉంటే సదా జనా హృదయే సన్నివిష్టగ అంగుష్టమాత్ర పురుషోంతరాత్మ సదా జనా హృదయ సన్నివిష్ట తమ అక్రతు పశ్యతిత శోక ధాతు ప్రసాదాన్మ హిమానమాత్మనఖ ఆత్మ ప్రభావంచేత పరమాత్మ యొక్క ప్రభావం చేత హృదయంలో అంగుళం అంగుళం పరిమాణంలో బొటనవేలు ఆకారంలో ఉండేటువంటి పరమాత్మ తేజస్సుని మనం చూడగలిగితే కులభేదాలు అనేవి ఎక్కడైనా ఉంటాయా కులభేదాలు అనేవి ఎక్కడైనా ఉంటాయా